ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మనం ఈరోజు ఏ లగ్నము వారికి, లగ్నం తెలియని వారు రాశి వారికి ఎటువంటి స్వప్నాలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్వప్నములు వచ్చినప్పుడు ముఖ్యంగా అదృష్టం కలగనుంది అనేటువంటి సిరీస్లో మనం ఇంకొన్ని చెప్పుకోబోతున్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా స్వప్నానికి కొన్ని రూల్స్ ఉన్నాయి, రెగ్యులేషన్స్ ఉన్నాయి, మనకి స్వప్నశాస్త్రంలో చెప్పడం జరిగింది. అయితే దీని గురించి నేను మీకు ఎండింగ్లో చెప్తాను, సో వీడియో ఎండింగ్ వరకు చూడండి. స్వప్నం అనేటువంటిది ఏంటంటే ఒక దేవత స్వప్నంలోకి వస్తుంది, లేకపోతే మనకి ఇన్సిడెంట్ స్వప్నంలోకి వస్తాయి, అలాగే మన పితృదేవతల స్వప్నంలోకి వస్తుంది. అంటే అదొక యాక్సెస్ ఉంది మనకి, ఎవరైనా రావడానికి యాక్సెస్ ఉంది. కాకపోతే దీనివల్ల మనం ఏం తెలుసుకోవచ్చు, ముందుగా మనం ఆ స్వప్నం ద్వారా దాన్ని డీకోడ్ చేసుకొని ఒక నిర్ణయం తీసుకుంటున్నాం, ఒక పని చేస్తున్నాం, అది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది మనకి స్వప్న శాస్త్రం చెప్తుంది. ఒక్కొక్క లగ్నం వారిది మనం తెలుసుకుందాం. కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే స్వప్నాల్లో ప్రధానంగా మీకు పచ్చటి వాతావరణము లేదా ఒక కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి గృహము, కారు, వాహనము, కొన్ని మనకి చూడండి ఈ ఉంటాయి గోవులు, అంటే ఇంట్లో పెంచుకునేటువంటి పెంపుడు జంతువులు ఆనందదాయకంగా ఉన్నట్టుగా రావాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే అందులో ప్రధానంగా మీరు దూరంగా ఉన్నటువంటి అమ్మవారి ఆలయానికి వెళ్ళడము, ఇటువంటివి వస్తే చాలా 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 మంచిది. అలాగే బిజినెస్ సెంటర్స్ వస్తుంటాయి కదా, ఏదో పెద్ద మాల్కి వెళ్ళారండి అని, అటువంటివి కూడా చాలా మంచివి. మరి ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి అంటే, మీరు ఏదో ఉద్యోగం కోసం వెళ్తున్నారు, అప్పుడు మీకు తెలిసిన వారితో ఏదో ఘర్షణ అయింది అంటే ముఖ్యంగా ఘర్షణ లేదా స్వప్నంలోకి వచ్చాయా అనేటువంటి విషయాన్ని మీరు గుర్తించండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ గురువు సంబంధించిన రెండు రకాలుగా ఇస్తుంది ఇక్కడ. అంటే ఒక గురువు మీకు ఎవరైనా స్వప్నంలో దర్శనమిచ్చి వాళ్ళు వాళ్ళ యొక్క విషయాలు అంటే వాళ్ళు మీకు ఏదో ఇవ్వడం, ఏదో ఒక లడ్డు అనో లేకపోతే ఒక పుష్పం అనో ఒక ఫలమో ఇచ్చినట్టుగా వస్తే చాలా మంచిది. అలా కాకుండా వాళ్ళు మిమ్మల్ని ఏదో కోప్పడ్డట్టుగా వస్తే మాత్రం ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి కుంభం వారు. అయితే కుంభం వారికి ఏంటంటే ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఎలా ఉండాలనే దాని మీద ఎక్కువ ఉంటారు వాళ్ళు. నలుగురిని హ్యాపీగా ఉంచాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి అనేటువంటిది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీకు ఎటువంటి దుస్వప్నం వచ్చినా ఒకటే గుర్తుపెట్టుకోండి, త్రిజట స్వప్న వృత్తాంతం కానీ, గజేంద్ర మోక్ష ఘట్టం కానీ ఎక్కువగా చేస్తూ ఉండండి. చాలా మటుకు కుంభం వారికి ఏదో సీక్రెట్ రివీల్ చేయాలన్నట్టుగా వస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. విషయంలో ఏ సమయానికి వస్తే ఎన్ని రోజులు నెరవేరుతుందని కూడా చెప్పడం జరిగింది. ఏమిటది అంటే రాత్రి సమయంలో గుర్తుపెట్టుకోండి. రాత్రి 9-10 గంటలప్పుడు మీరు నిద్రపోయారు, 12 లోపల మీకు వచ్చింది. అది 6 నెలల నుంచి సంవత్సరం లోపల మీకు అవ్వచ్చు ఆ స్వప్నం యొక్క రిజల్ట్ అనేది. అది గుడ్ అయితే గుడ్, బ్యాడ్ అయితే బ్యాడ్. అలా కాకుండా మీకు 12 నుంచి 3 గంటల ప్రాంతంలో వస్తే 3 నెలల 3 నుంచి 4 నెలలు 5 నెలలు మొత్తం మీద వస్తుంది. అలాగే 3 నుంచి 5 గంటల వ్యవధిలో కనుక వస్తే 1 మంత్లో అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. 5 నుంచి 6 గంటల సమయంలో తెల్లవారుజామున మీకు కనుక వస్తే అది 10 to 15 days, 10 డేస్లో కూడా అవ్వచ్చు. నిద్ర అసలు నాకు స్వప్నం వచ్చిందని నిద్రలో వెంటనే నిద్ర లేచాను, పొద్దున్నేమో ఇప్పుడే అవుతుంది అని నిద్ర లేచాను అన్నప్పుడు మీకు అది 1 వీక్లో కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. 2-3 రోజుల్లో కూడా దాని యొక్క ప్రభావం చూపిస్తుంది. అయితే ఎప్పుడు కూడా మీకు ఎటువంటి స్వప్నం వచ్చినా గుర్తుపెట్టుకోండి. అర్ధరాత్రి కూడా మెలకు వచ్చింది, ఒక స్వప్నం వచ్చి, అది మంచి స్వప్నం అయితే ఇక నిద్రపోవద్దని చెప్తుంది శాస్త్రం. 2-3 గంటలప్పుడు వచ్చింది, చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని దైవతారాధన చేసుకోవాలట. దుస్వప్నం వచ్చిందండి అన్నప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా మరలా మీరు మీ యొక్క ఇష్టదైవాన్ని తలుచుకుంటూ నిద్రపోయినట్లయితే ఒక మంచి స్వప్నం వచ్చి అది ఆ యొక్క స్వప్న సంబంధించిన దుష్ఫలితాలు పోతాయి. అలాగే చాలామంది తెలియక ఉదయం నిద్రలేచిన వెంటనే వాళ్ళ స్వప్నం గురించి వివరిస్తారు. అలా వివరించొద్దు అని చెప్తుంది శాస్త్రం. నిద్రలేచి చక్కగా మీ కాలకృత్యాలు తీర్చుకొని మీ యొక్క నిత్య దైనందిక కర్మలు ఏవైతే నిత్య ధ్యానము, మన సంధ్యావందనము, లేనట్లయితే నిత్య పంచోపచార పూజలు లాంటివి ఉంటే అవి కంప్లీట్ చేసుకొని చక్కగా ఆలయానికి వెళ్ళొచ్చి మధ్యాహ్నం భోజనం తర్వాత చెప్పాలి అని చెప్తుంది శాస్త్రం. అలాగే మీకు ఎటువంటి స్వప్నం వచ్చినా దాని నుంచి మీకు మంచి ఫలితమే రావాలి అంటే మీరు చేయవలసినటువంటిది ప్రధానంగా గజేంద్ర మోక్ష ఘట్టము చదవడం కానీ, త్రిజట స్వప్న వృత్తాంతం వినడం కానీ, చదవడం కానీ వినడం కానీ చేయొచ్చు. అలాగే ఒక నామస్మరణ రాముడిది కానీ కృష్ణుడిది నామస్మరణ చేయడం కానీ, లేకపోతే రామాయణ మహాభారతాలు లాంటివి వినడం కానీ చేసినట్లయితే 100కి 100% ఈ యొక్క దుస్వప్న సంబంధించినటువంటి ఫలితం తొలగిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ ఏంటంటే ఏ స్వప్నం వచ్చినా కూడా అది ఎలాంటి ఫామ్లో వచ్చిందని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఎలాగా మనకి స్వప్నం సర్పాలే వచ్చాయి, సర్పం కాటేసినట్టు వస్తే మంచిది అంటారు, కానీ చుట్టేసినట్టు వస్తే మంచిది కాదు. ఇప్పుడు గోవు ఉంది, గోవు స్వప్నంలోకి వచ్చిందండి అంటే గోవు చక్కగా నిలబడిందండి, తెల్లగా ఉంది, నేను ఆ గోవుకి నేను నమస్కరించుకున్నాను, చాలా మంచిది. అది మిమ్మల్ని పొడుస్తున్నట్టు వచ్చింది, గోవైనా కూడా మిమ్మల్ని ఎటువంటి యాక్షన్ ఉంది అందులో అది చూడాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఉదాహరణకు ఒక అగ్ని వచ్చింది. అగ్ని ఎలా వచ్చింది? కాగడా చేతిలో పట్టుకొని మీరు దారి చూపిస్తూ చక్కగా వచ్చిందా? వేరే వాళ్ళు మీకు ఒక కాగడా ఇచ్చి వెళ్ళండి చీకట్లో ఉన్నారు కదా అని వచ్చిందా? అంటే ఒకరు మీకు సహకరిస్తున్నారు. స్వప్నాన్ని ఎప్పుడు కూడా అది ఆ ఫీల్ ఎలా ఉంది మీకు స్వప్నం వచ్చినప్పుడు, అది ఎటువంటి పదార్థాలతో వచ్చింది అనేటువంటిది ప్రతి స్వప్నానికి కూడా ఒక డీకోడింగ్ లాగా మీకు ముందుగా ఫ్యూచర్ చెప్పేలాగా ఉంటుంది. ఎందుకంటే చాలామందికి చూడండి, కొన్ని కొన్ని ప్రదేశాలు మనం నలుగురితో కూర్చున్నప్పుడు ఇదంతా నాకు ఆల్రెడీ ఒకసారి కల్లోకి వచ్చింది అంటారు. ఎలా వచ్చింది మరి? ఫ్యూచర్లో జరగబోయేది ముందుగా ఎలా కల్లోకి వచ్చిందంటే స్వప్నం అనేటువంటిది అదొక శాస్త్రము. దాన్ని బృహస్పతి కూడా రచించాడు. దాని గురించి అనేకమైనటువంటి వాటిలో ఉంది. కాబట్టి ఇది మూఢనమ్మకంగా తీసుకుంటే మీరు ఇందాక నేను చెప్పాను కొన్ని విషయాలు ఆల్రెడీ చూసిందే వచ్చిందండి, దాన్ని తీసుకోకండి. అలా కాదు, ఇది ఒక శాస్త్రంగా మీరు పరిగణిస్తూ దీన్ని స్టడీ చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీకు నష్టపోయేది ఏం లేదు. దుస్వప్నం వచ్చింది, చక్కగా మీరు గజేంద్ర మోక్షం వినడమో చదవడమో చేస్తారు. మంచి స్వప్నం వచ్చింది, దాని రిజల్ట్ మీరు చూస్తారు. శ్రీమాత్రే నమః.